Hello, welcome back to my channel Shivaganga food and ఆయుర్వేదనండి. ఏం లేదండి, హోమం చేసిన తర్వాత మనము దాన్ని మూడు రోజుల వరకు కదిలియకుండా ఉంచాలండి. దాన్ని అట్లనే ఉంచాలి, ఏం కదిలించొద్దు. అది మీకు చూపిస్తాను చూడండి. హోమం చేస్తాం కదా, హోమం చేసిన తర్వాత మూడు రోజుల దాకా కదిలించొద్దు. దాంట్లోని మనము హోమం చేసిన బూడిదని తీసుకొని మనం జాగ్రత్త చేసుకోవాలి. ఆ జాగ్రత్త చేసుకున్న బూడిదని చిన్నపిల్లలకి బయట పోయినప్పుడు కానీ మనం బయట పోయినప్పుడు కానీ విభూదిలాగా ధరించాలి, బాగుంటుంది అన్నమాట. ఇంటి హోమం అండి ఇది. కానీ ఇంటి హోమం కానీ ఏ హోమం చేసినా కానీ మనం ఖచ్చితంగా బూడిదని హోమం చేసిన కాలిన బూడిదని సేకరించాలి. సేకరించుకొని దాచిపెట్టుకోవాలి ఒక డబ్బాలో పోసుకొని. పిల్లలు కానీ పెద్దలు కానీ జ్వరం అది వస్తుంది కదా, వచ్చినప్పుడు దాన్ని కొంచెం విభూది ఒక చిటికెడు నోట్లో వేసుకొని ఒక గ్లాసు నీళ్ళు తాగాలి. ముఖానికి విభూది ధరించాలి. ఇట్లాంటివి ఉంటే దుష్టశక్తులు అనేవి మన జోలికి రాకుండా ఉంటాయండి. చూడండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ పెట్టండి. ఉంటానండి.